Welcome to Neti Charitra News channel.
ఏదైతే నిన్న కొన్ని మాధ్యమాలలో, పత్రికలలో నవనాథ సిద్ధేశ్వర ఆలయం గురించి ఇక్కడ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం కూడా జరిగింది. ఏదైతే గత ప్రభుత్వంలో పిరమిడ్ వారికి అనుమతి ఇవ్వడం జరిగింది. దానికి గత ప్రభుత్వంలో ఇచ్చినప్పుడు ఒక అగ్రిమెంట్ కూడా వారు పిరమిడ్ వారితో రాసుకోవడం జరిగింది. అయితే ఆ అట్టి విషయం ఈరోజు మేమందరం కూడా అత్యవసర సమావేశం పెట్టుకుని కమిటీ వాళ్ళు వారిని పిలిచి, మరియు అప్పుడున్న అగ్రిమెంట్లో ఏదైతే రాసుకున్నది ఉన్నదో అది కూడా మన హిందూ మతానికి అనుగుణంగా అక్కడ అన్ని కార్యక్రమాలు జరిగేలా చర్యలు తీసుకోవడానికి మేమందరం కూడా వాళ్ళని పిలిచి మాట్లాడతామని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ నవనాథ సిద్ధేశ్వర గుట్ట మీద, నవనాథ గుట్ట మీద ఏది కూడా, ప్రతి ఒక్కటి ఏది జరిగినా కూడా హిందూ మతానికి అనుగుణంగానే, హిందూ మత సాంప్రదాయకు అనుగుణంగానే పనులు జరగాల. కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళని పిలుస్తాం, మాట్లాడతాం. ఖచ్చితంగా ఏ ఏ శివుడి విగ్రహాన్ని పెట్టే విధంగా, మరి దాంట్లో అగ్రిమెంట్లో ఏదైతే ఉన్నదో దాని అనుగుణంగా పాటించేలా వారితోటి మేము మాట్లాడి ఖచ్చితంగా వాళ్ళు పాటించేలా చర్యలు తీసుకుంటాం. ఇకపోతే గత ఈ కొత్త కమిటీ వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం దాతలతో సహకారంతో. ఎక్- కింద నుండే కింద ఆ రాత్రి భవన్లు చెక్ పోస్ట్ దగ్గర మనుషులను పెట్టి ఎవరు కూడా అన్య మతస్థులు పైకి రాకుండా, అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అలాగే గత మూడు రెండు మూడు నెలల నుంచి విపరీతమైన భక్తుల తాకిడి పెరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ ఏర్పాట్లు కూడా కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా చేపడతా ఉన్నాం. ప్రతి సోమవారం దాదాపు ఎనిమిది నుంచి పదివేల మందికి ఇక్కడ భోజన వసతి బ్రహ్మాండంగా కమిటీ సహకారంతో, దాతల సహకారంతో ఏర్పాటు చేస్తా ఉన్నాం. మరి దాతల సహకారంతో ఇక్కడ వంట షెడ్ కానీ మరియు మెయిన్ షెడ్ కూడా బ్రహ్మాండంగా నిర్మించడం జరిగింది. ఇంకా ఇంకా దాతల్ని బట్టి ఇంకా ఇక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో ఖచ్చితంగా చేపడతాం. నవనాథ సిద్ధేశ్వర కమిటీ ఈ యొక్క సిద్ధులగుట్ట పరిరక్షణకు అహర్నిశలు కృషి చేస్తుంది. ఎక్కడ కూడా అన్య మతస్థులు కానీ అన్యమత ప్రచారానికి ఎట్టి పరిస్థితుల్లో మేము తావివ్వమని తెలియజేస్తూ, మరియు రెండు కారున్న రెండు రోజులలో ఆ సి- పిరమిడ్ కమిటీని పిలిచి మాట్లాడి మరొకసారి మేము ఆ, జరిగిన పరిణామాలు, పరిణా తీసుకున్న చర్యల గురించి మళ్ళా మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తామని తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్.
ఓం నమః శివాయ. జై శ్రీరామ్.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
Thanks for watching. Like, share and subscribe.